ఇవాళ అడిగింది ఏంది తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్న అడిగింది కులగణన తప్పు మీరు ఈ ప్రభుత్వం చేసినటువంటి కులగణన కాగితంతో సమానం ఇది ఎందుకు పనికిరాదు ఇది బీసీలను ప్రజలను మోసం చేస్తున్నటువంటి నివేదిక అని చెప్పి తగలబెట్టడం జరిగింది నిజంగా తగలబెట్టడమే తప్పైతే అయితే బీసీల మంచిని కోరి బీసీలకు న్యాయం జరగాలని కోరి తగలబెట్టడం తప్పు అయితే ఆ తప్పుని ఇంకా వెయ్యి సార్లు చేస్తా కానీ ఇవాళ మీరే చెప్పారు భారతదేశానికే ఆదర్శవంతమైనటువంటి కులగణన మనం చేయబోతా ఉన్నాం ఇది నా జన్మ సార్థకం అనేటువంటి డైలాగులు పెద్దగా కొట్టిరు నేను కూడా చెప్పిన కులగణన చేసే క్రమంలో ముఖ్యమంత్రి గారికి నేను కూడా సూచన చేసిన పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత అసలు మా తలకాయలను లెక్కించినోడు లేడు కులాల వారిగా మీరే మంచి కార్యక్రమం చేపట్టిరు మీరు చేపట్టే కార్యక్రమం దేశానికి ఆదర్శంగా ఉండాలి రాహుల్ గాంధీ గారు తల ఎత్తుకొని మాట్లాడే విధంగా ఉండాలి దీని ఒక పండుగ వాతావరణంలో చేయాలనేటువంటి మాట చెప్పడం జరిగింది నిజంగా కులగణన సక్సెస్ చేయాలనేటువంటి ఆలోచన కనుక రాష్ట్ర ప్రభుత్వానికి అందులో ఉన్న అగ్రవర్ణాలకు నిజంగా ఉంటే కులగణన ప్రారంభోత్సవమే వేడుకలాగా జరిగి ముఖ్యమంత్రి గారు ఆయన ఇంట్లో మంత్రులు వాళ్ళిళ్లలో ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఎవరింట్లో వాళ్ళు మొదటి రోజు చేసుకొని సమాజానికి ఆదర్శంగా చూపించేటోళ్ళు గతంలో రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు సర్వే చేసినప్పుడు దుబాయ్ బొంబాయి ఎక్కడున్న గుడికి వచ్చిండు అంత పకడ్బందీ ప్రచారం చేసి చేసిరు కానీ ఇవాళ తూతూ మంత్రంగా సమగ్ర కుటుంబ సర్వే అయిపోయే టైంకి పీరియడ్ ఎండ్ ఏది మొన్న మొన్న చేసిన సర్వే అయిపోయే టైంకి ముఖ్యమంత్రి గారు పిలుచుకొని ఏదో తూతూ మంత్రంగా ఇచ్చినట్టు చేసిండు ముఖ్యమంత్రి గారికే గంత నిర్లక్ష్యం ఉన్న తర్వాత మంత్రులకు నిర్లక్ష్యం ఉండదా కింద కేడర్ కు నిర్లక్ష్యం ఉండదా పోనీ చేసిన రేదో మీరే చెప్తిరి ఆదర్శవంతమైన ఆదర్శవంతమైన సర్వే ఎప్పుడైతే నూటికి నూరు శాతం చేసి నూరు శాతం లెక్కల్లో పక్కాగా ఎవరి వాటా ఏందో తేల్చి సర్వే బయటకు వస్తే అది ఆదర్శవంతమైంది అంటారు మీరు చేసినటువంటి సర్వే ఆదర్శవంతమైన సర్వే కాదు అది అగ్రవర్ణాలను ఎక్కువ చూపించి అనగారిన వర్గాలను తొక్కి పెట్టడానికి మీరు ఉపయోగించుకున్నటువంటి సర్వే ఈ సర్వేను బీసీ సమాజం ఎట్టి పరిస్థితిలో యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేదు ఎస్ నేను సర్వే రిపోర్ట్ తప్పు అని కాలబెట్టిన కాలబెట్టిన తర్వాత అట్లా కాలబెట్టడం తప్పు అని చెప్పి షోకాజ్ నోటీ సస్పెన్షన్ చేసినావు ఒకవేళ నాదే తప్పైతే నువ్వు మళ్ళీ సర్వే ఎందుకు చేసినావు మరి తిన్మార్ మళ్ళీ చేసిందే తప్పైతే మళ్ళీ సర్వే చేయాల్సినటువంటి అవసరం ఎందుకు ఏర్పడ్డది ఇక్కడ సర్వేలో కూడా క్లియర్గా ఫస్ట్ ఏం చెప్పినాం మనం మూడు లక్షల యాభై నాలుగు వేల ఇన్లు ఇంకా సర్వే చేయలే పదహారు లక్షల మందిని చేయాల్సి ఉంది అనేటువంటి మాట చెప్పినాం వాళ్ళు ఎందుకు చేయలేదంటే అయిష్టంగా ఉన్నారు అనే మాట చెప్పినాం అయిష్టంగా ఉన్న దగ్గరికి మళ్ళీ మనం ఎమ్యునేటర్ని పంపన్నా లేకపోతే అయిష్టంగా ఉన్నోడే మళ్ళీ మన దగ్గర రావన్న నేను ఒకటి అడగదలుచుకున్నా ఇక్కడ మూడు లక్షల యాభై నాలుగు వేల ఇళ్లను మనం ఇంకా సర్వేలో పాల్గొనలేదని చెప్పినాం పదహారు లక్షల మంది అని చెప్పినాం ఈ పదహారు లక్షల మంది అన్న సంగతి మీకు ఎట్లా తెలిసింది మీరు ఎట్లా కంక్లూజన్కి వచ్చారు దీని విషయంలో ఇవాళ ముఖ్యమంత్రి గారే పదే పదే తన ప్రెస్ మీట్లలో మాట్లాడుతూ దొరికిపోతూ ఉంటే మళ్ళా పైపెచ్చు సమగ్ర కుటుంబ సర్వేకు అర్హత లేదు అది ఎక్కడ కూడా గవర్నమెంట్ టేబుల్ మీద పెట్టలేదు దాన్ని క్యాల్కులేట్ చేయకూడదు అని చెప్పి నేను కూడా అడుగుతా ఉన్నదే రెండు వేల పదకొండు సెన్సస్ అయితే మనకు యూపీఏ గవర్నమెంటే చేసింది కదా రెండు వేల పదకొండు సెన్సెస్ యూపీఏ గవర్నమెంట్ చేసినప్పుడు తెలంగాణ జనాభా మూడు కోట్ల యాభై మూడు లక్షలు అర్జున్ పైకి మూడు కోట్ల యాభై లక్షల చిల్లరని మనం చెప్పినాం